కుంటూ
మీరు ఇచ్చిన కామెంట్లు మా కోసం మీరు చెప్పే ప్రతిదీ, అంటే మా పెద్దవాళ్ళు మా తల్లిదండ్రులు ఏ విధంగా మాకు అలాగా మీరు ఇచ్చే కామెంట్లు అండి మాకు
మేము మీరు మీరు చాలామంది పెద్దవారు మమ్మల్ని అభిమానించి జాగ్రత్త చెప్పేవాళ్ళు. ఆ ఆ ప్రకారంగా ఆలోచించుకొని కొన్ని కొన్ని కూడా మార్చుకున్నాం మేము.
మార్చుకుంటూ వస్తూ
అట్లాగనే ఇప్పుడు ఈ విషయంలో కూడా.
మీ యొక్క నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. రేపు లైవ్లో దయచేసి నేను ఎక్కిన మెట్టినైతే నేను మర్చిపోను. ఎక్కడి నుంచి వచ్చామనేది బాగా తెలుసండి. ఈ సీజన్లో ఇదే టయాలలో ఎంత కష్టం. Hi friends,
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చిన్న విషయాలు మీతో పంచుకోవాలి. అవి ఏమో కాదండి, మమ్మల్ని అభిమానించి మమ్మల్ని ఇష్టపడి మమ్మల్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి, చాలా దూరం నుంచి అయితే ఇంటికైతే వస్తున్నారు.
దూర ప్రాంతాల నుంచి
వాళ్ళు వచ్చినప్పుడు మేము అందుబాటులో ఉండట్లేదండి. అది చాలా బాధ అనిపించింది. వాళ్ళు వచ్చినప్పుడు ఉంటే పర్వాలా, మమ్మల్ని చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ వస్తున్నారు ఇంటికి. అది బాధ వేసింది. వాళ్ళ ఇబ్బందులు ఈ విధంగా ఆ ఊరికి వెళ్ళాం, అది కాదని తెలుసు, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళాం, అక్కడ ఇక్కడ మీరు చెప్పారు కదా వెంకటాచలం లేదా తిక్కవారిపడి ఈ ఊర్లు చెప్పారు కదా మీరు, అని అక్కడికక్కడికి తిరిగాము. అయినప్పటికీ మీ అడ్రస్ మాకు దొరకట్లేదని చాలామంది బాధపడుతూ వస్తున్నారు. అప్పటికి అన్నీ ఎత్తుక్కొని తిరుక్కొని వస్తున్నారండి. చాలా అంటే బాధేసింది, ఎందుకు మనం వాళ్ళకి కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాం. కొంతమంది అయితే వచ్చి మా కోసం ఒక గంట రెండు గంటలు ఎదురు చూసి ఆమెను వెళ్తున్నారంట. మేము చేసేది ఏంటంటే ఫ్రెండ్స్, వీడియో రికార్డింగ్ చేసేటప్పుడు ఫోన్ అనేది స్పైక్ మోడ్లో పెట్టుకుని వీడియో చేసుకుంటాం అనమాట. ఎలాంటి ఇలాంటి ఫోన్ కాల్ వచ్చి మా మైండ్ కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా కుకింగ్లో కానీ ఇట్లా లాగ్స్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ జాగ్రత్త చేసుకుంటా చేస్తాం అనమాట. ఇంటి దగ్గర వీడియో ఉండేటప్పుడు ఖచ్చితంగా వచ్చినప్పుడేమో మాట్లాడతాం. చెరువుకి వెళ్ళినా లేకుంటే ఇంకేదైనా ఊరికి పండ్లకి ఇలాగ వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మాత్రం కనెక్ట్ ఉండదండి, ఊరికి కనెక్ట్ ఉండదు. అలాంటప్పుడు వస్తున్నారు. అదేందో వాళ్ళ టైం బ్యాడ్ లెక్క లేకుంటే మా టైం బ్యాడ్ లెక్క తెలీదు, ఆ టైంలో వస్తున్నారు. చాలా బాధపడుతూ వెళ్తున్నారు మళ్ళీ తిరిగి. చాలా బాధ అనిపించిందండి. అందుకని ఒక నిర్ణయానికి వచ్చాము, ఇది కరెక్టా కాదనేది మీరే చెప్పాలి మాకు.
మీరే చెప్పాలి.
మమ్మల్ని అభిమానించి మమ్మల్ని ఇంతవరకు ప్రేమించి ఈ పొజిషన్కి ఎక్కడో ఉన్నాం, అది మీకు కూడా తెలుసు అండి. ఫస్ట్ నుంచి మమ్మల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుసు, ఎక్కడో ఉన్నింది మా జీవితము. అక్కడి నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ వచ్చారు. మీరు మీరు లేకుంటే ఈరోజు ఇది లేదు. ముఖ్యంగా దేవుని కృప, మీ ప్రేమ, ఈ రెండు లేకుంటే మేము లేవండి. మా కష్టం ఉంది, కానీ ఎంత కష్టపడినా కానీ మీ సపోర్ట్ లేకుంటే ఫలితం ఉండదు కదా.
మీ సపోర్ట్ లేకుండా
దేవుని కృప లేకుంటే ఫలితం ఉండదు కదా. కష్టపడ్డాము, దానికి తగ్గట్టుగా దేవుడు ఆశీర్వదించాడు, మీ సపోర్ట్ మాకు అందింది. అలాగే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు కొంచెం వస్తూ ఉన్నాము. ఈ టైంలో వచ్చిన సబ్స్క్రైబర్ని బాధ పెట్టి పంపించటం అనేది మాకు మనసు చాలా బాధ కలిగిస్తుందండి.
బాధపడి చాలా బాధ అనిపించింది.
అందుకని మా మొబైల్ నెంబర్ అనేది చెప్పటం చెప్తాము, మా మొబైల్ నెంబర్ చెప్తాము. ఇది ఎంతవరకు కరెక్ట్, మా ఫోన్ నెంబర్ చెప్పటం అనేది ఒక యూట్యూబర్ ఫోన్ నెంబర్ ఇవ్వటం అనేది ఎంతవరకు కరెక్టు కాదనేది మీరు కామెంట్ ద్వారా మాకు చెప్పినట్టయితే నెక్స్ట్ నెక్స్ట్ వీడియో లైవ్ పెడదాం.
లైవ్ లైవ్
లైవ్ అయితే పెడతామండి. రేపు పెడదామా?
రేపే కదా
ఈరోజు వచ్చి తారీఖు ఇరవై నాలుగు, ఈరోజు ఇరవై నాలుగు, రేపు ఇరవై ఐదు, ఇరవై ఐదు శనివారం, శనివారం అండి.
ఇరవై.
శనివారం ఇరవై ఐదో తారీఖు ఇదే మనం వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, ఆ టైం నుంచి స్టార్ట్ అవుద్ది లైవ్ అనేది. పదకొండున్నర నుంచి పన్నెండున్నర దాకా లైవ్లో ఉంటాము. ఎవరు వచ్చి కామెంట్ చేసినా కానీ మా మొబైల్ నెంబర్ అనేది చెప్తామండి. తెగించేస్తున్నాము, చెప్తాము. దానికంటే ముందు ఈరోజు ఈ వీడియోలో చెప్పొచ్చు మొబైల్ నెంబర్ అనేది. కాకుంటే మీరు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, మాకైతే అంత అవగాహన లేదు, తెలియదు.
మీరు
పెద్దవాళ్ళు, చాలా పెద్దవాళ్ళు, చదువుకున్న పర్సన్, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, వచ్చి పోయే వాళ్ళు కూడా ఉద్యోగ వాళ్ళు డ్యూటీ అంటే వాళ్ళు చేస్తున్న వర్క్, సార్లు వాళ్ళు చేసే వర్క్ని డ్యూటీ సెలవు తీసుకుని వస్తున్నారు.
సార్లు
కానీ ఆ రోజు మేము వాళ్ళతో కనెక్ట్ అవ్వకుండా వెళ్ళిపోతున్నారు. చాలా బాధ నాకైతే. ఈరోజు చెరువు ఇద్దరం చెరువులోకి పోయి చేపలు పట్టి ఇంటికి వచ్చాము. చేపలేసి చేపలేసి ఇంటికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇద్దరు వచ్చారు మిమ్మల్ని చూడటానికి, మీరు లేకపోతే వెళ్ళిపోయారు అని చెప్పారు. వాళ్ళు ఏదో పని మీద వచ్చి చూడటానికి వెళ్ళారని బాధ వేసింది, చాలా బాధ వేసింది. అరే ఒక్క లీవ్ తీసుకుని వస్తున్నారు, వాళ్ళతో మనం ప్రేమగా మాట్లాడలేకపోతున్నాం అన్నట్టుగా చాలా బాధ వేసిందండి. అందుకని ఈ మొబైల్ నెంబర్ అయితే రేపు లైవ్లో ఖచ్చితంగా మేము చెప్తాము. ఆ నెంబరు చెప్పే ముందు ఈ వీడియో ఎందుకు పెడుతున్నామంటే, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఒక యూట్యూబర్ మొబైల్ నెంబర్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది మాకు తెలియ తెలియజేయండి ప్లీజ్. మీకు తెలుసుంటే తెలియజేయండి, మాకు తెలియదండి.
ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి ఛానల్ పెట్టిన దగ్గర నుంచి పెద్దవారు వాళ్ళు చెప్పే జాగ్రత్తలు చెప్తున్నారు.
మీరు ఇచ్చే కామెంట్లు ప్రతిదీ మేము చదువుతాము.
అట్లా బట్టి కొంచెం మార్చుకుంటూ
మీరు ఇచ్చిన కామెంట్లు మా కోసం మీరు చెప్పే ప్రతిదీ అంటే మా పెద్దవాళ్ళు, మా తల్లిదండ్రులు ఏ విధంగా మాకు రే పది రూపాయలు ఇట్ట దాచి పెట్టుకోండి, ఇదిగో ఇట్ట మాట్లాడి అట్ట మాట్లాడండి అని ఎట్ట చెప్తారో అలాగా మీరు ఇచ్చే కామెంట్లు అండి మాకు
మేము మీరు మీరు చాలామంది పెద్దవారు మమ్మల్ని అభిమానించి జాగ్రత్త చెప్పేవాళ్ళు. ఆ ఆ ప్రకారంగా ఆలోచించుకొని కొన్ని కొన్ని కూడా మార్చుకున్నాం మేము.
మార్చుకుంటా వస్తూ
అట్లాగనే ఇప్పుడు ఈ విషయంలో కూడా నంబర్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది మీ
ఇవ్వకూడదా అనేది మీ ఏమంటారు డిసిషన్, మీ యొక్క నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. రేపు లైవ్లో రేపు లైవ్ అయితే పెడతాము, లైవ్కి రాండి.
అడిగితే నెంబర్ చెప్తాము, లేదనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి, Krupa Hanok fishing Instagram I D I D కొత్తగా క్రియేట్ చేసాము. ఇందుకోసమే మొన్న ఒకరు వచ్చారు, మా నెంబర్ అడిగారు, ఇచ్చాం, కాదనుకుంటే ఇచ్చాము. కానీ వాళ్ళు మళ్ళీ మాకు ఫోన్ చేసింది లేదు, వాళ్ళు వాట్సాప్ ఏం చేయలేదండి. నెంబర్ అయితే అడిగారు, ఇచ్చామన్నమాట. ఇంత అభిమానం ఇచ్చే మీకు ఈ మాత్రం కూడా అంటే ఎక్కడో దూరం వచ్చి ఇంటికి రాలేకపోయినా మాతో మాట్లాడాలని ఒక ఆశ కలిగి ఉంటారు, ఇలాంటి వాళ్ళతో మాట్లాడాలి అని ఆలోచించుకున్నాం. ఇద్దరం బాగా ఆలోచించుకొని ఈ నిర్ణయానికి వచ్చాము. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు, రైట్ అంటారు అనేది ఈ వీడియో కింద మీరు ఇచ్చే కామెంట్ని బట్టే నిర్ణయం తీసుకుంటాం మేము మళ్ళీ. కానీ లైవ్ పెడతాం, లైవ్కి రండి, లైవ్లో కూడా ఆలోచించుకొని చెప్తాం. <laughs> ఆ నెంబర్ వచ్చి వాట్సాప్ ఉంటుందండి, ఆ నెంబర్కి కూడా వాట్సాప్ ఉంటుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు మేము సూట్లో ఉండి ఈ నెంబర్ మేము చేరు చేరు చేరుకోలేమని చెప్తారు కదా, ఇది స్పైట్ మూట్లో ఉంటప్పుడు అలా చెప్పినప్పుడు వాట్సాప్ మీకు మెసేజ్ పెట్టండి, మేము నెట్ ఆన్ చేయగానే వాట్సాప్కి వస్తుంది కాబట్టి మేము మీకు ఫోన్ చేస్తాం అనమాట. ఏం మీ సబ్స్క్రైబర్ మేము అదే అట్లా హాయ్ అని పెట్టండి, లేకుంటే మీ సబ్స్క్రైబర్ మేము మీతో మాట్లాడాలనుకుంటామండి, ఏదో ఒకటి మీరు అక్కడ రాయండి, మేము చదువుతాం.
అంటే మేమేదో పెద్ద అని కదండి, అట్లా అని అట్ట కూడా అనుకుంటారు, అట్లా అని కదండి అనుకుంటున్నారు.
అయ్యో అది అసలు లేదండి, అసలు వద్దండి. అలాగ అనుకుంటున్నారు కొంతమంది, మీరేమైనా అంత ఇదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంది ఇవన్నీ మాకు తెలుసు, కానీ మీరు నెంబర్ అడిగితే ఇవ్వట్లేదా అని కూడా అడుగుతున్నారు. దయచేసి
ఇప్పుడు ఇటుగా అంటే ఇటు మాట్లాడతారు అంటే మాట్లాడుతున్నారు. అందుకని
దయచేసి నేను ఎక్కిన మెట్టినైతే నేను మర్చిపోను. ఎక్కడి నుంచి వచ్చామనేది బాగా తెలుసండి. ఈ సీజన్లో ఇదే టయాలలో ఎంత కష్టపడాము అనేది అనుకున్నాం మొన్న కృప మేము ఇద్దరమే. మన ఇద్దరి జీవితంలో జరిగిన సంఘటనల్ని ఒక పదిహేను నిమిషాల వీడియో రూపంలో మనం నటించటం మనకు రాకపోయినా పక్కన వాళ్ళనైనా ఎవరినైనా పెట్టి ఎలాగొచ్చాం, ఎలాంటి దాంట్లో కలుపుతం లేకుండా జరిగిన స్టోరీ జరిగినట్టు ఫస్ట్ వీడియో వ్యూస్ వచ్చినప్పుడు ఒక వన్ కే వ్యూస్ వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యాము,
షార్ట్ మనకి వ్యూస్ రాకముందు వీడియోస్ పెట్టిన తర్వాత ఎట్లాగా అని
ఎలా స్ట్రగుల్ అయ్యాము, వీటి గురించి ఒక వీడియో చేసి అంటే మీ కళ్ళకి చూపించేట్టుగా చేద్దామని మొన్న అనుకున్నాము. కృప ఒక మాట అనేది, అబ్బా మనకు అంత సీన్ లేదు, మనమేమంత ఇది కాదు అని అనింది. దెబ్బతో గాలి తీసేసిందండి. నిజమే కృప, కరెక్ట్గా చెప్తాను వాళ్ళకి, అంతేగా.
ఆలోచించాము ఇట్లాగా కొంతమంది ఇటు అంతంటే కదా. ఇప్పుడేమంటారు, ఒకరిని చూసి అంటారులే, సరేలే నాకు రాలా చెప్పేది.
సరేలే, ఏదో చెప్పాలనుకుంది చెప్పలేకపోయింది.
అంటే ఒకరి నుంచి ఒకరి ఇంప్రెషన్ అంటలా అలాంటిది కూడా మాకుంది అంతే.
ఇంప్రెషన్ ఉంది. మేము ఎవరిని చూసి వచ్చాము యూట్యూబ్లోకి, మేము వచ్చిన తర్వాత ఎవరు మాకు కొద్దిగా హెల్పింగ్ చేశారు అన్నీ దాంట్లో మెన్షన్ చేసి ఒక వీడియో చేద్దాం.
అన్నీ
ఒక్కరిని మిస్ కావండి. చిన్న సాయం, నోటి మాట కూడా హెల్పే కదా. అవన్నీ ఆ మాకు తర్వాత వచ్చిన బ్యాడ్ కామెంట్లు, ఎలాంటి కామెంట్లకి ఎలా రియాక్ట్ అయ్యాము, ఎలా ఫీల్ అయ్యాము,
వీడియోస్లో కనిపించకపోయినా మేము రియల్గా ఎట్లా వాటిని చదివి ఎలాగా తర్వాత మా సంతోషాలు ఇలాంటివి ఇలాంటివి మొత్తం షార్ట్ ఫిల్మ్ అనేసరికి అది టైం ఉంది దానికి, ఇప్పుడు కాదు, ఆగు ఆగు.
ఎట్లా స్ట్రగుల్ అయ్యాము బ్యాడ్ కామెంట్లకి. టైం ఉంది. మన లక్ష్యం వేరే ఉందండి, మన మనం చేరుకోవాల్సిన లక్ష్యం వేరే ఉంది. మనం ఎందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టాం? ఒక మంచి ఇల్లు కట్టుకొని పిల్లలు అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటూ కాదండి. మేము ఉన్న ఏరియాలో పాములు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఒకప్పుడు ఇదంతా బీటు ప్రాంతము, బీడే ప్రాంతము.
బీడు ప్రాంతం.
ఇక్కడ చెట్లు పుట్లు అన్నీ ఉంటాయి. అవన్నీ తీసేశారు. తీసిన ఇల్లులు వేసుకున్నాం. ఆ పాములు అనేటివి మాత్రం ఎక్కడికి వెళ్తాయి అని మాత్రం వాటిలో స్థలాలకి మేము వెళ్తూ ఉంటాయి. ఎక్కడ పోలే కదా, అవి మాతో కలిసి ఇక్కడే ఉంటాయి. అప్పుడప్పుడు ఇంట్లోకి వచ్చి పోతూ ఉంటాయి. వాటి కారణంగా కూడా ఒక ఒకరో మంచి ఇల్లుగా ఉంటే ఇప్పుడు ఈ ఇల్లు బాగుంది మాకు.
ఇప్పుడు ఇల్లు బాగుంది.
ఈ ఇల్లు అయితే నేనైతే ధైర్యంగా ఆ కింద సాపేసుకొని కూడా పడుకుంటే గమ్ముగా ఎలాంటి ఇబ్బంది భయం అనిపిది అనమాట. ఆ పూరి ఇంట్లో పందుకుక్కు బొక్కలు అవతలకి అవతలకి ఉండేది, ఏ బొక్కలో ఏ పాము వచ్చేద్దా అని భయం. రో
ఇలాంటి భయంలో పిల్లల్ని పెట్టేసి మేము గబుక్కున నేను అంగటికి పోయి రావాలన్నా కూడా భయపడేది. అందుకని పైగా ఇప్పుడు ఇప్పుడుండే ఎండల దగ్గరికి ఇక్కడ ఆడుకోలేరు, ఇక్కడ ఉండలేరు చెమట.
ఈ ఇంట్లో ఉండలేం. చూస్తూ ఉంటారు మీరు, గో సెవంత పట్టిపోతూ ఉంది చుట్టూ. ఇదేంటంటే వడ్లు కొట్టం లాగా చుట్టూ కిటికీలను మూసేసి బిగ్గొట్టినట్టు.
ఇంకా అక్కడ అంటే అత్తమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళ దగ్గర అంటే చెట్లు ఉంటాయి, పిల్లలు కూడా అక్కడ కూర్చొని ఆడుకుంటా ఉంటారు. అందుకని కాసేపు మా దగ్గర ఉంటారు, కాసేపు అక్కడే ఉంటారు, అక్కడ ఇక్కడ ఆడుకుంటారు.
అక్కడే బాగుంటుందండి.
వచ్చి
అక్కడ పెద్ద చెట్టు, యాప చెట్టు ఉంటుంది, జాన్ చెట్టు, చల్లగా చాలా చల్లగా కూల్గా ఉంటుంది అక్కడ.
పిల్లలందరూ కూర్చొని ఆడుకుంటా ఉంటారు.
ఊరి మధ్యలో మేము ఊరు వెళ్తా ఉంటాం అనమాట.
వాళ్ళిద్దరిని ఇక్కడ
ఇది ఫ్రెండ్స్, అంటే మాకు ఒక లక్ష్యం ఉంది, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి. మీరు కోరుకుంటున్నారు కదా, చాలామంది మమ్మల్ని అభిమానించే చాలామంది ఒక మంచి ఇల్లు కట్టుకోండి మీరు, బ్రదర్ సిస్టర్ అమ్మ అట ఈ విధంగా చాలా రకాలుగా కామెంట్ చేస్తూ ఉంటారు. మా కోరిక కూడా అదే. అది రీచ్ అవ్వడానికి మేము ఎంతో ట్రై చేస్తూ ఉన్నాము. ఇది ఫ్రెండ్స్, ఇది ఇది ఫోన్ నెంబర్ గురించి వీడియో చేద్దాం అనుకున్నాం.
ఇది ఫ్రెండ్స్
ఇది వచ్చిన వచ్చిన సబ్స్క్రైబర్లు ఎవరు వచ్చారో కూడా మాకు తెలియదండి, ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు.
ఆ విషయం మీరు ఏమన్నా
మిమ్మల్ని మేము బాధ పెట్టుంటే ప్లీజ్ క్షమించండి. ఇగో రేపు లైవ్లో ఖచ్చితంగా మీరు మా ఇంటికి వచ్చి రేపు లైవ్లో కానీ వచ్చి ఉంటే వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు కామ్ మెసేజ్ చేయండి, నెంబర్ అనేది ఇస్తాము. చాలా బాధేసిందండి అంత దూరం నుంచి వచ్చి మేము లేకపోయలేక చాలా బాధ. నాకు నాకు వాళ్ళు ఎంత బాధపడ్డారో మాకు తెలీదు, మేము మాత్రం చాలా బాధపడ్డాం.
వాళ్ళు అనుకుని ఉంటారు ఖచ్చితంగా.
కొంతమంది అయితే మా నెంబర్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తారంటే వాళ్ళు అంటే మా మా ఊరు మా ఊరోళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా బంధువులు అట్ట, వాళ్ళకి ఫోన్ చేసి పలానా వాళ్ళ నెంబర్ ఇవ్వండి అని అడిగి అడగలేక అడగటం, వాళ్ళుండి మా వాళ్ళ నెంబర్ మాకు తెలియదు అని వాళ్ళు చెప్పటం. అంటే తెలియదు కదా మా నెంబర్లు అందరి దగ్గర ఉంటాయి అంటే ఉండవండి. మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా మా ఫోన్ నెంబర్లు అని తెలియదు. గతంలో క్రేజీ బాయ్ యూట్యూబ్ ఛానల్ ఉండేటప్పుడు ఇలాగ ఫోన్ నెంబర్లు ఇచ్చి మా యొక్క ఛానల్ని మా యొక్క మైండ్ వీడియోలు చేసుకునే ఉంటుంది కదా ఆలోచనలు, ఇవన్నీ కోల్పోయాం మేము అనమాట. అంటే ఎక్కువగా సబ్స్క్రైబర్లు ఫోన్ చేసి మాట్లాడటం వల్ల వాళ్ళకి ఎలాగా వాళ్ళతో స్పందించాలి, వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియక ఇట్లా మాట్లాడటం, కొన్ని వీడియోలు చేసుకోకుండా పోవటం ఇలాగ జరిగాయండి. దయచేసి చెప్తున్నాను, నెంబర్ అయితే రేపు తీసుకుందరు. కానీ ఊరికే అంటే మాట్లాడండి, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత అంతే అండి, మాట్లాడండిలే.
కానీ
మేము ఖాళీగా ఉంటే అప్పుడు మేమే చేస్తాము. ఊరికే ఫోన్ చేసి ఇబ్బంది అయితే పెట్టద్దు ప్లీజ్. ఇది ఒకటి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం.
ప్రతి ఒక్క పని జరుగుతుంటే కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని అన్ని
ఇంక ఇంకొకటి మేము ఈ మాట అంటే అంత గర్వం ఇట్లా చెప్తున్నాం అనుకోవద్దు ప్లీజ్. ఇంకోటి మీరు ఫోన్ చేసినప్పుడు ఒకవేళ మేము వీడియోలో ఉండి మీ ఫోన్ చేసినప్పుడు మేము కట్ చేసిన కట్ చేసి మీతో ఎక్కువసేపు మేము మాట్లాడలేకపోయినా తప్పుగా మమ్మల్ని బాధపడొద్దండి ప్లీజ్.
తప్పుగా బాధపడద్దు.
ఇలాంటివన్నీ వస్తాయని మేము ఇన్ని రోజులు ఫోన్ నెంబరు ఇవ్వకుండా
ఇలాంటి ఇలాంటివి వచ్చి మేము మేము
మీ మీకు మాకు నాకు కనెక్ట్ దూరం అవుద్దనే ఒక ఉద్దేశంతో ఇన్ని రోజులు ఫోన్ నెంబరు ఇవ్వకుండా పెట్టాం. నిజం ఇదే కారణం.
ఈయనందుకు నష్టం జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది.
ఇలా జరుగుతుంటే తట్టుకోలేకపోతున్నా. వచ్చి ఇంటికి వచ్చి బాధపడితే వెళ్తుంటే ఇది ఇంకా మరీ బాధ. మెసేజ్ చేయండి, రిప్లై మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇస్తాం. కానీ ఆ రిప్లై అనేది ఎలా ఇవ్వాలి ఏంటనేది మాకు అంటే ఎలా మీతో మాట్లాడాలనే విషయంలో మాత్రం కొంచెం ఆలోచించండి. మేము ఏదైనా ఒక తప్పుకి ఏదైనా ఏదైనా పొరపాటు ఏదైనా మాట్లాడినా అంటే పెద్ద అర్థం చేసుకోండి.
పెద్ద మనసుతో
మాకు ఎలా మాట్లాడాలో తెలియదు. నలుగురితో పోయి నలుగురు మధ్యలో పోయి మాట్లాడింది లేదు మాకు.
ఇప్పుడు ఇంట్లో అంటే వీడియోలు అంటే కెమెరా అది ఫోన్ పెట్టుకునేసి
కెమెరా మీరు ఎవరు చూడరు కాబట్టి ఫోన్ పెట్టుకుని మాట్లాడేస్తాము.
మాట్లాడేస్తా.
పది మందిలోకి వెళ్ళి మాట్లాడాలంటే మాకు అంత ధైర్యం లేదు, అంత సాహసం మేము చేయలేమండి.
ఒక
అలాగే అప్పుడు మీతో కూడా కొత్త వాళ్ళతో మాట్లాడాలన్నా మగమాటంగానే ఉంటుంది.
కొంచెం మొహమాట పడతా, అది ఎట్లా ఎలాగని
అంటే ఒక మాట మాట్లాడిపోయి ఇంకో మాటగా మాట్లాడితే తప్పుగా అర్థం చేసుకోవద్దు ప్లీజ్.
ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటారేమో. ఇవన్నీ మీరు పెద్దవారైనా చిన్నవారైనా అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఇది వీడియో మా మనసులో బాధ మీతో అయితే చెప్పేసుకున్నాము.
వీడియోకి లైక్ చేయండి.
తర్వాత మీ ఇష్టం, మీ నిర్ణయం అనమాట. ఈ వీడియో కింద వచ్చే కామెంట్లే దానికి ఒక రీజన్ అవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి వీడియోకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆశిస్తూ వీడియో అయితే ఆపేద్దామా? ఆపేస్తాం.
బాయ్.
బాయ్ అండి, బాయ్ అండి.